అయితే ఇంతకుముందు మా అమ్మగారు వస్తే గురుగారు ఆమెకి పత్రం కూడా రచించారు. మంత్రించాక కాస్త తగ్గింది.
కాస్త తగ్గింది మంత్రించిన తర్వాత కదా తగ్గింది.
అవును.
అవునా, సరే.
అయితే మేము ఇంటి నుంచి ఎప్పుడైతే జబల్పూర్ వెళ్ళామో అప్పుడు కష్టాలే ఉన్నాయి.
అయితే మీ ఇంట్లో దరిద్రపు లక్ష్మి అనేది ఉంది. అభివృద్ధి సాధించలేకపోతున్నారు. మీరు చేసే వ్యాపారంలో ఎలాంటి ప్రగతి సాధించలేకపోతున్నారు. మీపైన ముస్లిం వ్యక్తి చేసినటువంటి మంత్ర ప్రభావము గత 13 ఏళ్లుగా ఉంది. మీరు మీ యొక్క అమ్మగారి యొక్క అనారోగ్యం గురించి ఇక్కడికి వచ్చారు, ఎందుకంటే ఆమెకి తగ్గిపోవాలని.
అవునండి.
నిజమా కాదా?
నిజమేనండి.
నేను మాటి మాటికి అడుగుతున్నాను మీకు, అమ్మగారు బాగున్నారా అంటే బాగున్నారా అని చెప్తున్నారు.
నిజమేనండి.
ఇంకో విషయం ఏంటంటే పిల్లల కెరీర్ గురించి ఆలోచించి వచ్చారు. మీరు చింతించకండి, ఆర్థిక విషయాలలో పురోగతి సాధిస్తారు. ఇక ఎప్పటి వరకు సాధిస్తారనేది తెలుసుకోవాలనుకుంటున్నారు.
అవునండి.
అది కూడా నేనే చెప్పాలా?
అవునండి. అవునండి.
చింతించకండి, 2026 వరకు మీ ఇంట్లో సుఖ సంతోషాలుంటాయి. సరేనా?
సరేనండి.